రెండు భాగములు ఉన్నాయి మనకు కావలసినటువంటి. అందులో ఒక భాగం వెంటనే మనం చదివి అర్థం చేసుకుంటానికి పనికొచ్చేది, ఆచరించటానికి బహుశా మనం వెంటనే సిద్ధంగా ఉన్నామా లేదా అన్నది కష్టం. అంటే పతంజలి చెప్పినటువంటి, పెద్దలు చెప్పినటువంటి యోగాభ్యాస మార్గంలో జీవితం సాగవాలనంటే మనం ఉన్నటువంటి ఊరు ఏ విధంగా ఉండాలి అనేది ఒక భాగం ఇచ్చాడు. ఆ పద్ధతే ఇప్పటికీ యాభై అరవై సంవత్సరాల కిందటి వరకు ఆసేతు సీతాచలమును గ్రామములు అనేటువంటివి అలాగే ఉంటూ ఉండేవి. అది పూర్తిగా రూపుమాపేయటం కోసం అని చెప్పి అరవై సంవత్సరాల నుంచినే రష్యా, అమెరికా దేశాల నుంచి అనుక్షణం ప్రయత్నం జరుగుతూ ఉండి ఈ రోజు వరకు వచ్చింది. దాదాపు నూటికి అరవై అరవై ఐదు పాళ్ళు రూపుమాసిపోయినది. అంటే ఇదివరకు కొన్ని వేల సంవత్సరాల కిందటైతే గ్రీసు, రోము మొదలైన దేశాల్లో కూడా ఇలాంటి సంపత్తి ఉండేది. కొన్ని లక్షల సంవత్సరాల కిందటైతే ఈజిప్టు, క్రీటు, బాబిలోనియా మొదలైనటువంటి దేశాల్లో కూడా ఇలాంటి సంపత్తి, అంటే ప్రపంచం మొత్తం మీద ఒకే ఒక సంస్కృతి ఉండేది. అంటే మతము అనేటువంటి ఒక స్కాండల్ లేనటువంటి రోజుల్లో మానవ జాతి ఈ శాస్త్రాలను అనుభవించినటువంటి రోజుల్లో. కానీ మానవుడు ఎప్పుడైతే మతం అనేటువంటి దాంట్లోకి నీచత్వంలోకి దిగజారిపోయినాడో, అంటే మనవాళ్ళు ఇంకొకళ్ళు అనేటువంటి దుర్బోధ చేయటానికి సదుపాయంగా పెట్టుకునేది మతం. అంటే మంది నమ్మిన వాళ్ళు, నమ్మని వాళ్ళు, విశ్వాసులు, అవిశ్వాసులు, నమ్మిన వాళ్ళు కాఫిర్లు, లేదా నమ్మిన వాళ్ళు పాపులు, నమ్మిన వాళ్ళు అస్పృశ్యులు, ఆర్యులు మ్లేచ్ఛులు, ఇలాగా అంటే ఇలా పెట్టుకోకుండా ఉండటం కంటే నీచమైన మైండ్కి పెట్టుకుంటాం చాలా సదుపాయంగా ఉంటుంది. కనుక ఎప్పుడు ఇలాంటి అట్లాంటియన్ సోల్స్ లాంటివి తప్పనిసరిగా మతాలను అల్లుతూ మానవ జాతిని అపవిత్రం చేస్తూ ఉండటానికి ప్రయత్నం చేస్తాయి. కానీ అప్పుడు ఈ మతాలు లేకుండా అన్ని ఖండాల్లోనూ ఒకే పరిస్థితి ఉన్న రోజుల్లో గ్రామము, వాటి నిర్మాణము మొదలైనటువంటివన్నీ ఒకే మార్గంలో ఉండేవి. అన్నీ పోగా ఒక దాదాపు తొమ్మిదో ఎనిమిది తొమ్మిదవ శతాబ్ది వచ్చేటప్పుడు ప్రపంచంలో మిగతా భూఖండాలన్నింటిలోనూ అంతరించిపోయింది అది. పన్నెండవ శతాబ్ది వచ్చేటప్పటికి చిట్ట చివరిగా పాపం చాలా అఖండంగా ఉండేది. రెడ్ ఇండియన్స్ అని చెప్పబడేటువంటి అమెరికాలో ఉన్నటువంటి మహానుభావులు, పరమభక్తులు, గరుడ వాహన ఆరాధకులు, పెద్ద పెద్ద దేవాలయాలు, అక్కడ వాళ్ళు ఆ గరుడు పద్ధతిలో కూర్చుని యోగాభ్యాసం చేయటం, దానికి కావలసినటువంటి యమ నియమాది సాధనలు అన్ని చేసినటువంటి వారు. అట్లాంటి వాళ్ళని దాదాపు ఇప్పుడు పూర్తిగా అంతరింపజేసినది తెల్లజాతి. ఇప్పుడు ఊరికే సెటిల్మెంట్ గ్యాంగ్ లాగా కొన్ని చోట్ల అక్కడి నుంచి కదలటానికి వీలు లేకుండా రెస్ట్రిక్టెడ్ గా కొంతమందిని ఉంచారు. వాళ్ళని కూడా క్రమంగా విచిత్రమైన మార్గాల్లో నశింపచేస్తూ ఉన్నారు. అది అయిపోయిన తర్వాత మిగిలినటువంటిది భారత జాతి. భారత జాతి మీద ఈ రకమైనటువంటి ప్రయత్నం పడటం మొట్టమొదట మొదలుపెట్టినటువంటిది మహమ్మదీయ దండయాత్ర ప్రారంభమైనప్పుడు. మతం అనేటువంటి పేరు అంతకు ముందు మనకు లేదు. వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు సింధు నది దగ్గర ఉన్నటువంటి మనుష్యులు అని పిలవటానికి హింద్ అనేటువంటి పేరు వాడారు. వారి వీళ్ళు హింద్ అనేటువంటి గుంపు వాళ్ళు అని అంటే మనం కూడా అంగీకరించాం. అంటే ఎదుటివాడు మన మీద గంధం వేస్తున్నా పేడ వేస్తున్నా కూడా తేడా తెలియలే. అంగీకరించి మనము హిందువులము అనేటువంటి ఒక మతానికి చెందిన వాళ్ళంగా గర్వపడటం క్రమంగా నేర్చుకున్నాం. గర్వం మిగిలింది. ఆ మతం పుట్టక మునుపు ఈ దేశంలో ఏ పవిత్రమైనటువంటిది అంటే అమెరికా, క్రీటు మొదలైన ఖండాల్లో అన్ని ఖండాల్లో ఏది ఉండేదో ఆ సనాతన ధర్మం క్రమంగా మాటుపడింది ఇక్కడ కూడా. ఇప్పుడు సనాతన ధర్మంలో ఉన్నటువంటి విషయాలు అంటే వేదము, ఉపనిషత్తులు, పురాణములు మొదలైనటువంటి వాటిలలో ఉన్నటువంటి మంచి విషయాలు ఒకటో రెండో మూడో ఎవరికైనా తెలిసినా దాని పేరు హిందూ మతం అని వాడు పేరు పెడతాడు తప్ప ధర్మము సనాతన ధర్మం అని పేరు పెట్టడం అది కాదురా నాయనా. ఎక్కడైనా హిందూ మతం అని కానీ హిందూ అనే పేరు కానీ వేదము, పురాణము, ఇతిహాసము, ఉపని ఉపనిషత్తులు ఎక్కడ ఉన్నదా అని అడిగితే తెల్లమొహం వేయటం అయినప్పటికీ మనం హిందువులం అంటూ ఉంటాం. ఇంతే రెండు ముగిపోతుంది. ఇది ఎందుకు పనికి వచ్చిందంటే మిగతా వాళ్ళు మతం అనేటువంటి సంకుచితమైనటువంటి స్వభావంతో క్రమంగా మన దేశానికి వచ్చేటప్పటికి మన వాళ్ళు కూడా ఒక అలాంటి వాళ్ళలోనే అంటే నాలుగు కుక్కల్లో ఇది కూడా ఒక కుక్క అనేటువంటి తయారు చేసుకున్నాం మనం. అంటే ఎట్లా చెడిపోయింది అనేటువంటిది. దాని వలన వాళ్ళకి కావలసినటువంటి సంస్కారం పొందటానికి కావాల్సిన బేస్మెంట్ పోయింది. రెండవది ఎడ్యుకేషన్ పిల్లలకి ఇవ్వటం అనేటువంటి దాంట్లో ఎప్పుడైతే మనకి సంప్రదాయ సిద్ధమైనటువంటి ఎడ్యుకేషన్ని మనం వదులుకున్నామో, మీకు తెలుసును అనుకుంటాను, విలియం బెంటింక్ అనేటువంటి వాడు ఇక్కడ ఉన్న పునాదులు సర్వనాశనం చేయటం కోసం అని పూనుకున్నప్పుడు పాపం రాజా రామ్మోహన్ రాయ్ అనేటువంటి వాడు వాడి పక్కన చేరి బ్రహ్మ సమాజం అనేటువంటిది పెట్టించి ఇది రక్షించడానికి ఉద్ధరించడానికి చాలా ప్రయత్నం చేశాడు.
పెంటి ఇంకా ఆయన దెబ్బకి తట్టుకోలేకపోయాడు. కానీ లేకపోతే అప్పుడే పోయి ఉండేది మన భారతదేశంలో. ఇప్పుడు ఎట్లా ఉన్నదో మనకి భారతదేశాన్ని గురించి తెలియటం మన ఐఏఎస్ ఆఫీసర్లకు కానీ, మన చదువుకున్న వాళ్ళకి కానీ, గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్లకు కానీ ఇప్పుడు ఎంత తెలిసి ఉందో అప్పుడు అంతే తెలిసి ఉండేది. వాడి దెబ్బ కనుక అప్పుడే తగిలినట్లయితే. చూసారా? కానీ ఆ దెబ్బ తగలకుండా వాడు జాగ్రత్తగా కొట్టాడు. కొట్టి ఏం చేశాడు? సంస్కారం అంతా మళ్ళీ తీసుకొచ్చి జాగ్రత్తగా దింపాడు. కానీ పాశ్చాత్యుల చేత బహుమానములు, పదవులు రుచి చూపించబడినటువంటి కక్కుర్తి గల భారతీయులు, అంటే డబ్బు కక్కుర్తి భారతీయుడుకున్నట్టుగా ఏ జాతిలో, ఏ దేశంలోనూ, ఏ శతాబ్దిలోనూ లేదు. మన చరిత్రలో చూడవచ్చు. అంటే డబ్బుకు అమ్ముడు పోయేటువంటి వాళ్ళలో బాగా చౌకగా అమ్ముడు పోయేవాడు ఎవడంటే భారతీయుడే. వరల్డ్ మొత్తం మీద కాల్టెక్స్ జనరల్ మేనేజర్స్ లో ఒక ఆయన ఇక్కడికి వచ్చాడు ఇరవై సంవత్సరాల కిందట. చీపెస్ట్, అన్నిటికంటే తక్కువ బడ్జెట్ ఇండియాలో ఉన్నటువంటి కాల్టెక్స్ సెంటర్ అన్నమాట. ఏం చేతంటే Indian is a cheaper than cheaper than a dog. Undersell చేసుకుంటాలో వీడి తర్వాతే. అది ఈనాటికి కూడా మనం కాదనలేము. అట్లాంటి పద్ధతిలో ఏమైందంటే అలాంటి వాళ్ళు ఇన్స్టిగేట్ చేయటం వల్ల ఎడ్యుకేషనల్ రిఫార్మ్స్ మొదలైనవి వచ్చేసి హేస్టింగ్స్ మొదలైనటువంటి వాళ్ళ టైము తర్వాత టైం వచ్చేటప్పటికి బేసిక్ ఎడ్యుకేషన్లో మాకు సంస్కృతం అక్కర్లేదని చెప్పి భారతీయులే పోరాడి తీసేయించారు. మీకు తెలుసు అనుకుంటా చరిత్రలో. అంటే భారతీయుల చేతనే తీసేయింపించేశారు వీళ్ళు ఇలాంటి వాజమ్మ ముండ కొడుకులు అని తెలిసింది. ఏముంది, వాడు వాడు పనికిరాడు వాడని తెలిస్తే ఎన్నైనా చేస్తారు. దానికి ఏముంది, ఒక అమెరికన్ చేత చేయించండి, ఒక రష్యన్ చేత పళ్ళు రాలు కొడతాడు చెప్పు తీసుకుని. రష్యన్ భాష తీసేయిస్తా ఉంటే వాళ్ళ లాంగ్వేజ్లోకి ఒప్పుకుంటాడా? కానీ భారతీయుడు డబ్బుకు కొనదగినటువంటి కుక్కలలో ఒకడని వాళ్ళు గ్రహించి తీసేయించారు. మన వాళ్లే తీసేశారు. చదువుకుంటే హిస్టరీ తెలిస్తే, చదివితే తెలుస్తుంది. తీసేయటం వల్ల ఏమైంది, కమ్యూనికేషన్ పోయింది. అంటే ఆసేతు సీతాచలం ఉండేది ఒక సంస్కారం, ఆ సంస్కారం కటాఫ్ అయిపోయింది. ఎక్కడున్నవాడు అక్కడ దిక్కులేనటువంటి వాడు అవుటి వాడైపోయినాడు. అలాంటప్పుడు ఎవడికి వాడుగా ఉన్నటువంటి చోట ఎడ్యుకేషన్ వేరే బేసిక్ గా స్టార్ట్ చేశారు. అదే ఇప్పుడు మనం ఎదుర్కొన్నటువంటి కాన్వెంట్ ఎడ్యుకేషన్. దాని మీద కుర్రవాడికి డిగ్రీ కోర్స్ దగ్గరికి వచ్చేసేటప్పటికి వాడికి వచ్చినటువంటిది ఏమిటి? ఏమీ ఉండదు. భారతదేశాన్ని గురించి ఏమీ తెలియటానికి కత్తిరించి పారేసాడు కావాలని చెప్పి. అంటే జాతిని నశింపజేయటం, అమెరికాలో రెడ్ ఇండియన్ జాతిని ఎలా నశింపజేశారో ఆ మార్గాలన్నీ స్టెప్స్ అవే ఇక్కడే వేసిన అరవై సంవత్సరాల్లో. జాగ్రత్తగా మీరు స్టడీ చేయండి. ఈ లోపల ఏం చేశారు, మ్యానుస్క్రిప్ట్స్ అంటే వ్రాతప్రతులుగా ఉన్నటువంటి అపురూపమైన శాస్త్ర గ్రంథములు మొదలైనటువంటివన్నీ చాలా ఖరీదుకొని, అంటే లైబ్రరీల్లోనూ మ్యూజియముల్లోనూ కూడా భారతీయుడు పాతికి యాభైకి పుస్తకాలు అమ్ముకునేటువంటి దరిద్రుడు ఇంకా ప్రపంచంలో ఎక్కడ లేడు.
సిగరెట్ ప్యాకెట్ ఖరీదిస్తానంటే పుస్తకం ఇచ్చేస్తాడు భారతీయుడు, ప్రపంచంలో ఇంకెక్కడా లేడు అని చెప్పి పాశ్చాత్యులు అంటూ ఉంటే నా చెవులారా నేను విన్నాను, గుండెల్లో పొడుచుకున్నట్టుగా ఉండి అయినా ఏం చేయలేము. అలా మ్యూజియం క్యూరేటర్స్, లైబ్రేరియన్స్ మాన్యుస్క్రిప్ట్స్ అమ్ముకున్నటువంటి వేలు ఉన్నాయి. అవి తీసుకెళ్లి సముద్రంలో పారవేసిన వాళ్ళు వెండల్ మూవ్మెంట్ అంటారు దాన్ని, మీరు తెలుసుకుంటా తెలుసు అనుకుంటా, వెండలిజం అని అంటారు. బ్లావట్స్కీ రాసినటువంటి ఐసిస్ అన్వీల్డ్ అనే పుస్తకం చదివితే దాని స్టాటిస్టిక్స్ ఏ తేదీ అయినా ఎక్కడెక్కడ ఎన్ని ఎన్ని మాన్యుస్క్రిప్ట్స్ తీసుకెళ్లి సముద్రంలో పారేశారు, తగలబెట్టారు అనేటువంటివన్నీ తెలుస్తాయి. పుస్తకం పేరు ఇది, ఐసిస్ అన్వీల్డ్ అనేటువంటి గ్రంథం, పద్దెనిమిది వందల ఎనభై ఐదులో రాసినటువంటి గ్రంథం, అంటే పంతొమ్మిదవ శతాబ్ది చివరిలో. కనుక అదేమో అటైపోయినాయి. తర్వాత ఉత్తములైనటువంటి మహానుభావులు అరవిందయోగి.
అరవిందయోగి, మహాత్మా గాంధీ, రవీంద్రనాథ్ ఠాగూర్, రమణ మహర్షి మొదలైనటువంటి వాళ్ళు చేసినటువంటి రచనలు పబ్లికేషన్స్, పుస్తకాల షాపులు, బుక్ స్టాల్స్ మొదలైనటువంటి వాటిలలో నిండుగా ఉండేవి. మామూలుగా ఏ దేశంలో ఉన్నాయో ఆ దేశంలో ఉంటాయి, మామూలుగా ఉండేవి. భారతము, భాగవతము, రామాయణము క్రమంగా ఒక్కొక్కటే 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 తీసేయటం. రైల్వే స్టాల్స్ దగ్గర నుంచి బజార్లలో ఉన్నటువంటి స్టాల్స్ దాకా డబ్బిచ్చి మన పబ్లిషర్స్ చేత, బుక్ సెల్లర్స్ చేత చేయించారు, చేయిస్తున్నారు. ఇప్పుడు కోపడకండి, పేర్లు కావాలన్నా కూడా ఇస్తాను, ఎవరెవరు అమ్ముడు పోతున్నారో పోయారో పెద్ద పెద్ద. తత్ఫలితంగా ఈనాడు భారతం కానీ, భాగవతం కానీ, రామాయణం కానీ ఆఫ్ హ్యాండ్గా బజారుకి వెళ్ళి కొనుక్కుందామంటే ఏ ఊళ్ళో అయినా మీకు దొరుకుతుంది. ఈ ఊళ్ళో మీరు కొనుక్కొస్తారా అని డబ్బులు ఇస్తాను. కానీ మనకు అది జరుగుతున్నట్టు కూడా తెలియదు. గొర్రెల కంటే చాలా అన్యాయమైనటువంటి వాళ్ళు మన దేశం వాళ్ళు. అలాగా మిగతా చేసేసినటువంటి పుస్తకాల తర్వాత మనకు ఏమవుతున్నాయి, విశాలాంధ్ర బుక్ హౌస్లు వచ్చినాయి, తర్వాత అమెరికన్ బుక్ హౌస్లు వచ్చినాయి. దాని తర్వాత ఏం జరిగింది, ఐఏఎస్ మొదలైనటువంటి వాటికి ఒక స్పెషల్ కోర్స్ చాక్అవుట్ చేశారు. ఆ కోర్సులో ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ భారతదేశం యొక్క చరిత్ర కానీ మొదలైనటువంటివన్నీ కూడా ఎంత అపభ్రంశంగా, భ్రష్టంగా, నానా చండాలంగా ఉంటాయో మీకు తెలియదు. కనుక ఐఏఎస్ పాస్ అయినటువంటి వాడికి ఇండియా మీద చాలా primitive, crude and fantastic views ఉంటాయి. చిన్నతనంలో తల్లిదండ్రుల దగ్గర వాడు ఏమైనా చదువుకున్న వాడు అయితే తప్ప. అప్పటికైనా మీరు చదివించేయండి మనిషి.
కొన్ని పదుల మంది ఐఏఎస్ ఆఫీసర్లను చెప్పు తీసుకోవట్టినట్టు మాట్లాడాల్సి వచ్చింది ఉపన్యాసాల్లో. అప్పుడు దిమ్మ తిరిగినట్టయి ఇవన్నీ ఉన్నాయా అన్నారు. అంటే నువ్వు గుడ్డివాడు అయితే సూర్యోదయం లేకుండా పోదు, జాగ్రత్తగా చదువుకో, ఆచారాలను ఇష్టం వచ్చినట్టు మాట్లాడటానికి దిక్కు లేకుండా ఏం లేదు, పిచ్చి వేస్తారు వాక్యం చెప్పవచ్చు. కానీ ఎంతమంది పట్టించుకుంటాం అలా చెప్పడం? చెబితే మనకి రేపు ఏమవుతుందో అనే నపుంసకత్వం మన జాతికి ఉన్నట్లు వాడికి లేదు. ప్రతివాడికి కన్విక్షన్ ఉంది ఓపిక. ఇవన్నీ ఫలితంగా ఇప్పుడు నగరం రాయట్లేదు. కనుక నగర నిర్మాణం దగ్గర నుంచి, పట్టణ నిర్మాణం దగ్గర నుంచి, గ్రామ నిర్మాణం దగ్గర నుంచి గ్రామములు కూడా కంప్లీట్గా రూపు మార్చిపోయింది. గ్రామములు అనే పేరుతో ఏదన్నా ఉన్నా చాలా చండాలమైన వాసన కొడుతూ కలుషితములై దుష్టమైనటువంటి ఆ ఇంట్లో వాడు ఈ ఇంట్లో వాడు మాట్లాడుకోకుండా, ఒకే ఇంట్లో వాడు భార్యాభర్త మాట్లాడుకోకుండా, మాట్లాడుకోవాలంటే పర్మిషన్ రష్యా నుంచి అమెరికా నుంచి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇది ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితి. ఎవరన్నా కాదన్నా అంటే అవునన్నా అంటే. కానీ ఆసేతు శీతాచలం అదే ధర్మం ఉంటూ ఉండగా తమ తమ ప్రాంతాల్లో నిర్మమంగా నిరహంకారంగా పరిపాలించినటువంటి వాళ్ళు ప్రభువులు ఉన్నారు. ఇది జనకుడు మొదలు కృష్ణదేవరాయల వరకును శివాజీ వరకు వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఐఏఎస్ మొదలైనటువంటి వాటిలో హిస్టరీలో రివల్యూషనరీస్ కిందను రిబెల్స్ కింద చెప్తారు. గవర్నమెంట్కి అగెన్స్ట్ గా రిబెల్ చేసినటువంటి వాడు అని చెప్తారు శివాజీని గురించి. కనుక most scoundrelish type of history. చాలా కోట్లు ఖర్చు పెట్టి కేఎం మున్షి అంత వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇది ట్వంటీ పర్సెంటే ఇన్ఫ్లుయెన్స్ అయ్యాడు అనుకోండి, కానీ ఆయన ట్వంటీ పర్సెంట్ అయితే భారతదేశం టూ హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. ఆయన అయిన ట్వంటీ పర్సెంట్ కింద ఆయన ఇచ్చినటువంటి శ్రీకృష్ణ అనేటువంటి కృష్ణ కథలో ఇచ్చినటువంటి అగ్లీ డిస్టార్షన్స్, నాస్టీ థింగ్స్ చాలు. అవి చదువుకున్నటువంటి వాడికి శ్రీకృష్ణుడి మీద ఏడు తరాల వరకు కూడా చాలా నీచమైనటువంటి అపవిత్రమైనటువంటి భావం కలుగుతుంది ఎవరన్నా చదివి ఉంటే. అప్పటికంటే విషయం వచ్చింది కానీ చెప్పాను, జాగ్రత్త కూడా చెప్పవచ్చు. అంటే ఈ బాధతో ఒక ముప్పై నలభై సంవత్సరాల్లో కొన్ని లక్షల పుస్తకాలు చదివినటువంటి వాళ్ళలో నేను ఒకడు. అంటే చదవకూడని పుస్తకాలు కూడా చదివాను, ఎందుకంటే అందులో ఏం రాశారో తెలియకపోతే మీలాగే వెళ్ళిపోతుంది.
ఋగ్వేదంలో ఏమున్నది అని అడిగితే ఏం చెబుతారు? మానవ నాగరికత వోల్గా నది నుండి క్రమక్రమంగా శతాబ్దాల తరబడి గంగా నదికి వచ్చింది అని చెప్తారు. వోల్గా సే గంగా రాహుల్ సాంకృత్యానికి పన్నెండు లక్షలు ఇచ్చి రాయించారు ఆ గ్రంథం, మీకు తెలుసు అనుకుంటా. భారతీయుడు తప్ప ఇంకొక దేశం వాడికి అమ్ముడు పోయే కుక్కలంటూ మానవ జాతిలో లేరంటానికి ఇంకే నిదర్శనం. పేరు ఒకటే చెప్పాను, చాలా ఉన్నాయి. అంటే ఇప్పుడు మన సమకాలికులలో ఈ ఎనభై మూడులో ప్రవేశించినటువంటి వాళ్ళలో కూడా ఉన్నారు. కానీ మనకు కావాల్సింది అటు సైడ్ కాదు, మన సైడ్. అంటే మనం కావలసిన పద్ధతిలో మనం జీవించలేమా? పది మంది కానివ్వండి, ఇరవై మంది కానివ్వండి, యాభై మంది కానివ్వండి, కనుక మనకు కావలసినటువంటి గ్రామం మనం తయారు చేసుకోలేము. అడవిలోకి పది కుటుంబాల మీద మనం గ్రామం కట్టుకోలేమా? కట్టుకోలేకపోతే చచ్చిపోతున్నాం, కావరాలు బతుకుతూ ఉంటాం. కానీ అలాంటిది మనకి ప్రశ్న ఏనాడైనా వస్తే ఇది భారతీయత అనేది సృష్టించి అప్పుడు మనకు సమాధానంగా రావడానికి మనల్ని పరిపాలించినటువంటి రాజర్షి అయినటువంటి మహానుభావుడు జనకుడు మొదలు లెక్క చేస్తే కృష్ణదేవరాయలు దాకా వస్తారు. ఏది తక్కువ తిన్నవాళ్ళు కాదు, వాళ్ళకి తెలిసిన విషయం అంటే, కానీ కేవలం విషయం తెలిసిన వాళ్ళైతే మనలాగే ఉండిపోయేవాళ్ళు. తెలిసిన విషయం తెలిసినట్టు ఆచరణ స్వరూపంగా దేశం మీద ధర్మం సంస్థాపన చేసినటువంటి పరమ పవిత్ర మూర్తులు ఆచార్య పురుషులు. కానీ అది తెలుసుకుంటానికి కూడా మనకి స్టేచర్ లేదు. అలాంటి కృష్ణదేవరాయలు గ్రామ నిర్మాణాన్ని గురించి యోగాభ్యాసం చేసే కుటుంబాలు వాస్తవ్యత కావాల్సిన గ్రామ నిర్మాణాన్ని గురించి లోపల వెనక పెట్టుకుంటూ పైన ఒక గ్రామాన్ని వర్ణనం చేసుకుంటూ ఇద్దరు కొన్ని టిప్స్ అక్కడ అక్కడ స్ట్రోక్స్ మాత్రం మీకు చూపించి ఆ ఊళ్ళో యోగాభ్యాసం చేసేటువంటి వాడు ఎలా జీవితం ప్రారంభించాడో చూపిస్తాను. ఆ పైన కృష్ణదేవరాయల్లో మనం చదువుకోవాల్సినటువంటి భాగం ఇప్పుడు మనకు బుర్ర కథ. అంటే ఇద్దరి మధ్య యోగాభ్యాసంలో జరిగినటువంటి సంవాదం ఇస్తారు. ఖాండిక్యుడు ఖాండిక్యుడు కేశిధ్వజుడు అని చెప్పి ఇద్దరు రాజులు. ఆ రాజులలో ఒక రాజు ఇంకొక రాజుని యుద్ధంలో జయించి అవమానించి పారదోలుతాడు. పారదోలిన తర్వాత ఈ జయించినటువంటి రాజు ఒక యజ్ఞం చేస్తాడు. యజ్ఞంలో విఘ్నం వస్తుంది, యజ్ఞ పశువుని పులి పంపుతుంది. ఇలాంటప్పుడు ఏం చేయాలి అని పురోహితుల్ని అడిగితే వాళ్ళు చెప్తారు, మహానుభావ, ఈ ధర్మ సందేహం ఏం చేస్తారంటే నువ్వు ఓడించి పంపేసినటువంటి ఆ పాండిత్యుడి దగ్గర కేశిధ్వజుడు తప్ప ఇంకెవరు చెప్పలేరు, వారిని రావించి పిలిపించి చెప్పించండి అంటారు. అంటే అప్పుడు ఆ రాజు అంటాడు, వారిని మనం విషయం తెలుసుకునేందుకు అడగ అడగాలన్నప్పుడు వాళ్ళని మనం ఇక్కడ పిలిపించి చెప్పించడం తప్పు కాదా?
అంటే వాళ్ళు అంటారు, ప్రభు తమరు జయించిన వారు వారు జయించబడిన వారును, ఇది రాజమర్యాద, తమరు అక్కడికి వెళ్ళకూడదు, వారిని అక్కడికి రప్పించారు. అంటే ఇప్పుడు మనం వెళుతోంది రాజకీయ విషయానికి కాదు, గురువు దగ్గర శిష్యుడిగా వెళుతున్నాను, కావలిస్తే మీరు నాతో రండి, నేను వెళుతున్నాను బయలుదేరి వెళ్తారు. వెళ్ళి చాలా దూరాన్ని రథం దిగి పాదచారి అయ్యి నడిచి వెళ్తారు. వెళ్ళి నేను ఆశ్రయించాను ఈ సందేహాన్ని అని అడుగుతారు. అప్పుడు వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంవాదం యోగ విద్యలో ఉన్న పరమరహస్యాల గురించి మనం తెలియజేస్తుంది. యోగ విద్య, వేదాంత విద్య రెండింటి గురించి అది ఇప్పుడు మనం రెడీగా లేం. అంచేత ఈ కృష్ణదేవరాయలు ఈ యోగాభ్యాసానికి కావాల్సిన గ్రామం ఎలా ఉంటుందో చెప్పి, ఆ గ్రామంలో విష్ణుచిత్తుడు అనేటువంటి ఆయన యోగ జీవితం ఎలా ప్రారంభిస్తున్నాడో దాని గురించి చెప్పుకునేటువంటి చెప్పిన తర్వాత మనకి ఈ మధ్యన మళ్ళీ కృష్ణదేవరాయ గారు రెండో ఘట్టం చదువుకునే లోపల పింగళ సూరన్న గారు రాసినటువంటి అష్టాంగ యోగమును గూర్చినటువంటి ఆయన రాసిన కళాపూర్వమైన కావ్యంలో గ్రంథం ఉన్నది, చిన్న గ్రంథం ఉన్నట్టు కూడా ఈ పండితులకి వాళ్ళకి తెలియదు, ఎంఏలు పిహెచ్డీలకి తెలియదు. అది చదువుకుంటాం, సులువుగా సులభంగా ఉంటుంది. మన పతంజలి యోగ సూత్రంతో అడుగడుగునా మనం పోల్చుకుంటూ వెడుతూ ఉంటాం. కొద్దిగా వివరణములు కొంచెం అటు కొంచెం ఇటు కలుపుకుంటూ వెడుతూ ఉంటాం. అది అయిపోయిన తర్వాత కృష్ణదేవరాయలు చెప్పినటువంటి పాండిత్య కేశిధ్వజ సంవాదాన్ని మనం పనికొస్తుంది. ఇది మనం వేసుకున్న ప్రణాళిక. ఈ రెండు అయిన తర్వాత షట్చక్రాలకు సంబంధించినటువంటి దాంట్లో పెద్దలు చెప్పినటువంటి దాంట్లో అన్నిటికంటే మొట్టమొదటి చెప్తుంది, శరీరాన్ని రథం కింద చేసి దానికి ఆరు చక్రాలు ఉన్నాయి అని చెప్పి పురాణంలో లలితోపాఖ్యానము అనేటువంటి గ్రంథం. ఆ చక్రాలతో ఉన్నటువంటి రథం మీద శక్తి అనబడేటువంటి అమ్మవారి ఎక్కి వెళ్ళి రాక్షసుల్ని సంహారం చేస్తుంది, ఆసుర శక్తుల్ని. అక్కడ వర్ణించినటువంటి వర్ణనలు ఉన్నాయి. యోగ చక్రము, గురు చక్రము మొదలైనటువంటి చక్రాలతో ఇవన్నీ కూడా ఉంటే మంత్రాల స్వరూపంలో లలితా సహస్రనామంలో ఉన్నాయి. అక్కడ అది దీని తర్వాత మూడవది అందులో చెప్పుకుంటానికి ప్రయత్నం చేస్తాం. ఇది మనం వెళుతున్న ప్రణాళిక. కనుక ఈ కృష్ణదేవరాయలు ఇచ్చినటువంటి విల్లుపుత్తూరు అనేటువంటి గ్రామంలో విష్ణుచిత్తుడు ఎలా ఉంటున్నాడో, ఎప్పటికైనా యోగాభ్యాసానికి పనికొచ్చే గ్రామంలో మనం ఉండాలంటే ఆ గ్రామం వాతావరణం ఎలా ఏర్పాటు చేసుకోవాలో చెప్పుకోండి. లలితోద్యాన పరంపరా వికసితాలాప ప్రతిష్టానముల్ వలభీ నీల హరిమణి వికసిత స్వాన భ్రమం గొంత మిన్నులతో రాయు సువర్ణ సౌధముల నిండు చూడ చెన్నుంది శ్రీ విరివుత్తూరు చరంగు పాండ్య రత్న శ్రీమంతమై పాండ్య దేశం దక్షిణ దేశం ఉన్నది, మనం అరవ దేశం అంటాం ఇప్పుడు. ఇప్పటికి కూడా అక్కడ నిష్ట ఉన్నటువంటి వాళ్ళు మనం వాళ్ళ ముందు దాని పనికిరాం. అక్కడ వేదం చదివేటువంటి వాళ్ళు డ్రైవర్ దగ్గరికి వెళితే మనం దాని పనికిరాం. అక్కడ ఆచారకాండ ఉన్నటువంటి వాళ్ళ దగ్గర అంటే మన తెలుగు వాళ్ళం ఎవరి ముందు దేనికి దానికి పనికిరాము. వాడు చేసేది కాస్త వీడు చేసేది కాస్త వీడు అయ్యని బుడకట్టు మనకు అక్కరయ్యే గుజరాత్ టోపితో నెయ్యి ముగ్గురుకునేవాడు. నేను తెలుగు వాళ్ళ లక్ష్యం కుమర సీతారామ మన చిన్నప్పుడు కాస్త తెలుగు వాళ్ళు ఎక్కువ ఉంటుంది. అయ్యని బుడకట్టు మనకు కావాలి కదా అన్నది ఇది కనిపిస్తుంది. తర్వాత గుజరాత్ టోపీ కావాలి కదా, ఇందులో ఏదో ఒక మార్గం అవలంబించినా బాగానే ఉంటుంది, జోకర్ లాగా ఉంటారు. ఇంకా తనదంటూ ఒక పాలసీ లేదు, ప్రొసీజర్ లేదు, ఇది లేదు. కనుక ఇక్కడ చెప్పింది ఏంటంటే పెద్ద మేడలో ఉన్నటువంటి చోట చూస్తే చుట్టూ చెట్లు ఉంటాయి. ఇంటికి ఇంటికి మధ్య చెట్లు తోట లేకుండా ఇంటి పైన ఇల్లు కట్టలేదు. అంటే ఆ చెట్ల మీద పితపిత స్థానం పక్షులు పిట్టలు తిరుగుతూ ఉంటాయి, శబ్దాలు చేస్తూ ఉంటే అవి ఆ తోట మధ్య ఉన్నటువంటి ఇల్లు ఉంటుంది కానీ ఆ ఇంటి చూర్లలో ప్రతిధ్వని చేస్తూ ఈ చూర్లలో చేస్తున్నట్టుగా ఉన్నాయి ఆ పిట్టల కూతలు, ఇంకా కోతల కూతలు, బయట చెట్లలో ఉద్యానవనంలో వస్తున్నటువంటి కూతలు ఇక్కడి చేస్తున్నటువంటి ఈ ఇళ్ల చూర్ల మీద బొమ్మలు చేస్తుంటారు, చిలకల బొమ్మలు, కోకిల బొమ్మలు. ఇవి భరిస్తున్నాయా అనే ప్రాంతం అప్పుడప్పుడు ధరాలను చూసి కలుగుతుంది. అలాంటి ఇళ్లతో ఉన్నటువంటి ఒక ఊరు ఉన్నది, దాన్ని విల్లుపుత్తూరు అంటారు. విల్లుపుత్తూరు అంటే విల్లు అంటే విల్లు, హనుమ నగరము అని పేరు. పుత్తూరు అంటే భూతపుడు, హనుస్సు భూతము అనేటువంటి రెండు పేర్లు కలిసినటువంటి ఊరిని విల్లు ఊరిని విల్లుపుత్తూరు అంటారు. ఆ ఊరు ఎట్లా ఉంటూ ఉంటే ఆ ఊళ్ళో రోజు పొద్దున్న లేచేటి దృశ్యాలు ఎలా ఉంటాయి. శయ పూజాంబుజములు ఘటింకడపడన్ సందోలి ఏదౌనుపై దయడప్పన్ పసవాడి పాగడపు పాదం గొప్ప జంగల్వడిగియని రక్షిత మధ్యార్థము కటించి దివ్య ప్రబంధ యుగాస్యల్ ద్రవిడంగనల్ నడపు ఉద్యానంపులో త్రోవలం. ఇంటికి ఉద్యానానికి అవతల దొడ్లో తామర పువ్వులు కలవ పువ్వులు వేసినటువంటి చిన్న గొరువులు పెంచుకుంటారు కోనేరులో.
అక్కడికి వెళ్ళి సూర్యోదయం అవుతూ అవుతూ ఉండగా స్నానం చేసి బిందెతో నీళ్లు ముంచుకొని చేతో తామర పువ్వులు రెండో మూడో పూజ కోసం అని చెప్పి పట్టుకుని బయలుదేరి స్నానం చేసి తిరిగి వస్తున్నటువంటి ఆ కుటుంబ స్త్రీలు నోట్ల వెంట దివ్య ప్రబంధ విదాస్తారు. దివ్య ప్రబంధం అంటే భక్తులు చేసినటువంటి స్తోత్రములు. ఆ స్తోత్రములు చేసుకుంటూ స్నానం చేసి ఇళ్లలోకి ఆ పైన ఇలా అల్లుకుని ఉంటాయి చెట్ల మీద పువ్వుల తీగలు, వాటి లోపల నుంచి నడిచేస్తూ ఉంటారు, ఇవి వినిపిస్తూ ఉంటారు తెల్లారేటప్పుడు. అంటే బాబు యూనివర్సిటీ సరుకు పాఠాలు చెప్పేవాళ్ళు వినేవాళ్ళు అని ఇది పురవర్ణనం అనే హెడ్డింగ్ పెడతారు. పురవర్ణనం కాదు, లోపల చాలా ఉంది. యూనివర్సిటీ సరుకు అందేటువంటి గ్రంథాలు కాదు. ఇంకా కొంతమంది స్నానం చేస్తే ద్రవిడ కుటుంబిని పసపురాచిన రత్నపు తాపసులుండ అంబువు తెరవారగా నిదురపోయి గరుత్పతి పసవారినం భవన సరోమరాళములు కర్మమయెక్కద గుట్ట దిక్కుర దివిజ మరాళ విడతి భ్రమబూంతు పురిన్ భ్రమించుతుంది. వీళ్ళు స్నానం చేయడానికి వెళ్ళేది ఒక్కో చోట ఆ గొడుగుల దగ్గర రాళ్ళు ఉంటాయి. అదే స్నానం చేసి గుడ్డలు విడిచి పెట్టుకునేందుకు ఆ రాళ్ల మీద అక్కడ చల్లని పిక్కలు హంసలు పడుకుని నిద్రపోతుంది. వీళ్ళ పైన పసుపు రాసుకుని మొహానికి స్నానం చేసేస్తుంది. ఈ పశువు ఆ నీళ్ళల్లో స్నానం చేస్తూ ఉంటే వచ్చి ఆ రాళ్ల మీద ఎదవలేకపోతుంది. మీకు రెక్కల మీద తమాషగా ఉంటూ ఉంటుంది. ఈ పిక్కల రెక్కల మీద తెల్లగా ఉన్నటువంటి పిక్కల రెక్కల మీద ఉంటుంది. సరే తెల్లారాత్రి లేచి బయలుదేరి ఎగురుతూ ఉంటే పిక్కలు తెల్లగా ఉంటాయి, రెక్కలు ఈకలు అక్కడక్కడ బంగారు రంగు ఉండి గమతు గమతుగా కొత్త పీకలు ఏమిటన్నట్టుగా ఉంటాడు కొత్త వాళ్ళు వస్తారు. ఇంకా కొన్ని చోట్ల ఊరు కొంచెం దాటి బయటికి పొలాల దగ్గర కుప్పలు వేస్తారు సంక్రాంతి పండుగ ముందు. ఆ కుప్పల దగ్గర కుప్ప కావాలని చెప్పి ఉంటారు. కొంతమంది పిల్లల్ని పెడతారు, చిన్న చిన్న పిల్లల్ని నిద్రపోకుండా కుప్ప కావాలి ఉంటారు ఆడపిల్లల్ని పెడితే వాళ్ళు కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు తెల్లవారుజాము దాకా నిద్రపోకుండా. ఎవరో నైట్ వాచర్ని పెడితే వాడు ఎక్కడో తొంగుంటాడు.
మనకు తెలుసు కదా నైట్ వాచర్ అంటే ఉద్యోగం ఇప్పించడం కోసం తప్ప, కానీ వీళ్ళు అక్కడ తిరుగుతూ ఉంటారట. అక్కడ తిరుగుతూ ఉంటే తెల్లవారుజామున ఇంకా చీకటి చీకటిగా ఉంటుంది. ఉంటే చాలా పక్షత వృత్తి పాటు కేదారంపు ఉయ్యాంతరస్థలి నిద్రింపగా. కొన్ని బాతులు, తెల్లటి బాతులు రెక్కలోకి తలక ఇలా పెట్టుకుని పడుకుని నిద్రపోతారు. చలికాలం కదా, సంక్రాంతి ముందు కదా. శ్రీహర్షుడు ఇలాంటి భావన పుటం వేసినా ఎక్కడా చేయలేదు. కృష్ణదేవరాయల శ్రీహర్షులా ఉన్నారు. శ్రీహర్షుడు చేసినటువంటి భావనలన్నీ కూడా వేరు. అంటే ఒకటి ఈ పద్యానికి సరిపోయింది శ్రీహర్షుడు మొత్తం కావ్యంలో మీరు తూకం వేస్తే ప్రపంచం అంతా వెతికినా శ్రీకృష్ణుడు తెచ్చి పెట్టినా దొరకదు. అట్లాంటి పద్యాలు చాలా వందలు ఉన్నాయి. ఇందులో శాస్త్రరావు గారు శ్రీహర్షుడా కృష్ణదేవరాయలు అక్కడక్కడ ఉంటూ ఉండొచ్చు. ఎందుకని చాలా పక్షత వృత్తి బాటు అంటే అది చలికాలం కనుక తలకాయ రెక్కలో పెట్టుకుని పడుకుంటాయి అనేటువంటి పద్ధతి రచన హంసల మీద దాదాపు పాతిక ముప్పై పద్యాలు ఎడాపెడా ఎడాపెడా వాయించి చెప్పాడు. కానీ శ్రీహర్షుడు ఈ మాత్రం స్వభావోక్తి ఆయన వాసన ఉంది. అలా పడుకుని ఉంటాయండి హంస. పడుకుని ఉంటే చూసి ఆరకు వృషస్నాత ప్రయాత భుజావళి పిండీకృత శాతులం సరి తదావాసంబు జపంగ రేవుల దిగ్గం. వాళ్ళు రాత్రిపూట ఈ తిరు ఊళ్ళో కాపలు తిరుగుతూ ఉంటారు వేరే కొంతమంది దొంగతనాలు అవి జరగకుండా. వాళ్ళు ఏం చేస్తారట, ఈ తెల్లవారుజామున ఇంకా మసుగ్గానే ఉంది, వెలుగు రాలేదు, ఈ తలకాయ రెక్కల పెట్టుకు పడుకున్నటువంటి ఆ బాతును చూసి పాపం ఎవరో పంతులు గారో శాస్త్రులు గారో ఆచార్యులు గారో స్నానం చేయడానికి వచ్చి ఆయన పంచె విడుచుకుని రాత్రి మీద రాతి మీద పెట్టి మర్చిపోయి వెళ్ళిపోయినాడు అని అనుకుంటారు వాళ్ళు. అనుకుని ఎవరితో కనుక్కుని వాళ్ళ దగ్గరికి చేరుద్దామని చెప్పి మెల్లిగా చీరమండలోతు ఆ నీళ్లలోకి వీడు దిగంగానే ఆ లేచి కనిపెడతాడు. కానీ నవ్వు శారీరోగములు ఆ పక్కన పొలాల్లో కుప్ప కావలిలో ఉన్నటువంటి ఆడపిల్లలు పాతిక ముప్పై మంది గలగలగా నవ్వుతారు. ఇట్లా వర్ణించుకుంటూ వెళ్ళి మనకు కావాల్సినటువంటిదే మనం చూసుకుందాం.